బాధితులు, ప్రజలు అందించే ఫిర్యాదులపై పోలీస్ అధికారులు తక్షణమే స్పందించాలని Mancherial DCP A Bhaskar IPS police అధికారులకు సూచించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా మంచిర్యాల డీసీపీ లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు. తనిఖీలకై పోలీస్ స్టేషన్ చేరుకున్న డీసీపీకి పోలీస్ అధికారులు పూల మొక్కలను అందజేసి స్వాగతం పలికారు. అనంతరం ఈ తనిఖీల్లో భాగంగా DCP Luxettipet police station reception, CCTNS విభాగాల పనితీరును సంబంధిత పోలీస్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్కు సంబంధించిన పలు రికార్డులను తనిఖీ చేయడంతో పాటు పెండింగ్ కేసులు, కోర్టు కేసులు, ప్రస్తుతం దర్యాప్తులో ఉన్న కేసులకు సంబంధించి క్షుణ్ణంగా తనిఖీ చేసి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా స్టేషన్ పరిధిలో రౌడీ షీటర్లు, అనుమానితులు, కేడీ, డీసీలు, మిస్సింగ్, ఆస్తి నేరాలకు సంబంధించిన పలు రికార్డులను పరిశీలించిన డీసీపీ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. తనిఖీల్లో Mancherial ACP Prakash, Luxettipet CI Ramanamurthy, SI Suresh పాల్గొన్నారు.
పర్మిషన్ పార్టీ తీసుకురా.
Okay, all the best. మంచిగా చేయండి.
పార్టీ సావధాన్.
చీటింగ్ ఏంది? IT కేసులు అవి
రాజు రాజు అన్నీ ఇచ్చి వాళ్ళు ఎట్లా పోతుందో డ్రైవర్లు ఏమన్నా ఉంటే
అవును సార్. అవుట్ ఆఫ్
మరి ప్రివెంట్ చేసిన అవేనా?
Yes sir.
Other ఐపీసీలో SC ST ఉన్నాయా?
అవును సార్. మూడు ఉన్నాయి సార్. దాంట్లో రెండు, ఒకటి క్లోజ్లో ఉంది, ఒకటి చార్జ్ లేదు సార్, ఒకటి బిలోనే ఉంది సార్. ఎంసీ తీసుకున్నారు సార్.
ప్రాపర్టీ పర్సంటేజ్ రికవరీ తక్కువ ఉంది.
రాజు.
ఏం డిటెక్ట్ కాలేదు?
నేను రావడానికి ముందు రెండు ప్రాపర్టీ అఫెన్స్ అయ్యాయి సార్. నేను వచ్చిన తర్వాత ఒకటి అయింది సార్, మూడు అయింది సార్.
హెచ్బి బై డే లేవు కానీ హెచ్బి బై నైట్లు అయినాయి.
అవును సార్.
అవి రెండు డిటెక్ట్ కాలే.
కాలేదు సార్.
నువ్వు కష్టపడితే అవుతాయి సురేష్.
ట్రై చేస్తాను సార్.
సెక్రటరీ.